ఏంటికి నీళ్ళు రావట్లేదమ్మా?
ఏంటికి రావంటే ఎట్లా చెప్పే కోసం తప్ప మాకు ఈ పరిస్థితి ఉండదు చూడు, నీళ్ళు లేని పరిస్థితి మా.
హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ఇప్పుడు నీళ్ళ కరువు చాలా ఎక్కువ ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే నీటి కరువు ఉన్నప్పటికీ, తాగునీటి కరువు ఉన్నప్పటికీ కూడా అధికారులు చాలా వరకు వాటిని పరిష్కరించామని చెప్తూ ఉంటారు. ప్లస్ అట్లాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఇంటికి నీటి కుళాయి కనెక్షన్ ఇచ్చామని చెప్పేసి, నీళ్లు తాగడానికి నీరు సప్లై చేస్తున్నామని చెప్పేసి ప్రతి ఒక్క అధికారి చెప్తున్నాడు, ప్రతి ఒక్క నాయకులు చెప్తున్నారు. కానీ ఈ వీడియో కనుక మీరు చూస్తే అసలు ఇట్లాంటి ఊరు కూడా ఉందా, ఇట్లా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారని అనుకుంటారు. ఆ కోవకు చెందిందే కర్నూలు జిల్లాలోని హోలగుంద మండలం మార్లమాడి గ్రామం. ఈ గ్రామంలో ఏం జరుగుతుంది, అసలు అధికారులు ఏం చేస్తున్నారు, నాయకులు ఏం చేస్తున్నారు, ఒకసారి వీళ్ళ కష్టాలు ఏంటి నీళ్ళ కోసం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోనైతే పూర్తిగా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు విషయం అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను చెప్పేదానికంటే ఆ ఊరి గ్రామస్తులు ఏం చెప్తున్నారో ఈ వీడియోలో చూడండి.
ఏంటికి నీళ్ళు రావట్లేదమ్మా?
ఏంటికి రావంటే ఎట్లా చెప్పే కోసం తప్ప మాకు ఈ పరిస్థితి ఉండదు చూడు, నీళ్ళు లేని పరిస్థితి మాది. పొద్దున మాత్రం ఈ నీళ్ళు మోసుకో మోసుకోపోయి కాళ్ళు అనేవి తీస్తాయి. పని లేని ఒకటి పని లేదనుక ఈ నీళ్ళకి పెట్టారు నా తెచ్చాకి. ఎన్ని దినాలంటే నీళ్ళు తాగాలి మామ, ఈ బాయిలేని నీళ్ళు. నీళ్ళు ఇడితే నీళ్ళు ఇడుస్తారు, మడుసనంగానే ఇడుస్తారా? ఓనాడు ఇడిచి ఓనాడు అన్న ఈ పొద్దు ఇడిచిన రేపు ఇడండి, రేపు ఈ పొద్దు ఇడిచారు కదా రేపు ఇడద్దండి, మర్రాడి ఇడండి, అదన్నా ఉంటుంది. ఈ నీళ్ళు ఎండ ఎండ కాదు కదా, ఈ తిరంగి ఎండలన్నా మమ్మ నీళ్ళు ఏం చేయాలా?
కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో వాళ్ళు ఎంత బాధపడుతున్నారు నీళ్ళ కోసం అనేది. కాబట్టి ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నటువంటి గ్రామాలను అధికారులు కానీ లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు కానీ దయచేసి ఇట్లాంటి వాళ్ళ కొంత ఇబ్బంది లేకుండా, నీటి కరువు లేకుండా చూస్తారని కోరుకుంటూ మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని, ఇట్లాంటి వీడియోస్ని కనుక మనం షేర్ చేస్తే అధికారుల వరకు ప్లస్ నాయకుల వరకు వెళ్ళి ఇట్లాంటి ఊరికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియో చూసిన ధన్యవాదాలు. జై హింద్.